పార్వతీపురం మన్యం జిల్లా Salur Tahsildar కార్యాలయం దగ్గర సిపిఎస్ను వెంటనే రద్దు చేయాలని ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంలో భాగంగా ప్రభుత్వం అలసత్వం వహిస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
12వ పిఆర్సీ కమిషన్ను, సిపిఎస్ను వెంటనే, ఈహెచ్ఎస్ పరిమితిని, మెమో 57ని, ఐఆర్ను వెంటనే, బోధనేతర యాత్రను, అన్ని రకాల బకాయిల్ని, పెన్షనర్ల పెండింగ్.
ఆవిడ ఆకాశంలో పోతే అలా చూసుకున్నాడు. శివుడు కోపం ఏంటి? బ్రహ్మ ఫౌండేషన్ రూల్స్ ద్వారా మన తలరాత నిర్ణయించుకున్న తీరా తలరాతని ఏపీటీఎఫ్ ఐదో తల వెళ్ళిపోయింది, బ్రహ్మ కప్పని వెళ్ళిపోయింది. నన్ను బ్రహ్మ కప్ప అని ఏమన్నా కల్పిత వాస్తవ కాదు. నా శిరస్సు శివుడి చేత ఖండించమని రాసుకుంటాడా? అలా ఎందుకు రాసుకుంటాడు అని ఒక కథ ఉందట. ఆ కథ చెప్తాడు వేమన. బ్రహ్మకి ఒక అపురూప సుందరం సృష్టించాడు. ఈ సంవత్సరానికి మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం తాలూకా నిరంకుశ వైఖరికి, నిర్లిప్త వైఖరికి నిరసన తెలియజేస్తూ ఈ నెల 12 నుంచి 17వ తారీఖు వరకు నిరసన దినాలను ప్రారంభించింది. ఇప్పటికి 12, 13, 14, 15 అవుతున్నది. ఈవేళ తాలూకా కేంద్రంలో సాయంత్రం పూట పాఠశాల పనివేళ అనంతరము ఇక్కడ నిరసన వ్యక్తం చేసి మా సమస్యల గురించి మేము చర్చించుకొని తాలూకా కేంద్రంలో ఉన్న తహసీల్దారికి విజ్ఞాపన పత్రం ఇవ్వదలుచుకున్నాము. అందువలన దీంట్లో ముఖ్యంగా ప్రధానమైన సమస్యలు ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటింది, కానీ నేటి వరకు కూడా 12వ పిఆర్సీ సంఘాన్ని నియమించలేదు. అలాగనే 30% ఐఆర్ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తాం, దాని మీద కూడా ఏమీ కూడా స్పందన లేదు. అలాగనే ఎలిమెంటరీ స్కూల్, హై స్కూల్లోని ఫార్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు, సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలకి చాలా పెను భారాన్ని మోపింది. పరీక్షలు 3 రోజులు అవుతున్నాయి, కానీ ఆ పరీక్ష పేపర్లు దిద్ది మార్కులు వేసి అవి అప్లోడ్ చేయడానికి వాటిలన్నిటి కూడాను 12 రోజుల సమయం పడుతుంది. ఒక పరీక్షకు 15 రోజుల సమయం పడితే మిగతా 4 పరీక్షలకు ఎంత సమయం పడుతుంది? ఇక formative assessment 1, formative assessment 2, formative assessment 3 ఈ పరీక్షలను ఉన్నప్పుడు ఈ పరీక్షల జవాబులు ఒకే పుస్తకంలో ఉంటే అదే పుస్తకంలో సమ్మేటివ్ అసెస్మెంట్ ఫైనల్ ఎగ్జామినేషన్ కానీ ఉంటే ఈ ఆన్సర్లను వాళ్ళు చూసుకునే అవకాశం కూడా ఉంది. ఇటువంటి బుక్లెట్ తగదు. దీనివలన మూల్యాంకనానికి పని మూల్యాంకనం అంటే పరీక్షకి ఎక్కువ సమయం అవుతుంది, బోధన తక్కువ సమయం అవుతుంది. అందుకని యాప్స్ అనేకమైన యాప్స్ పెట్టడం వలన మేము విద్యార్థులకు విద్యాబోధన చేయలేపుతున్నాము. విద్యార్థులకు విద్యాబోధన చేయకుండా పని ఒత్తిడి, సంక్షేమ పథకాలు, బూట్లు పంచడం, బట్టలు పంచడం ఇవన్నీ ఇంకా పూర్తి కాలేదు. అదనపు బాధ్యతలన్నీ కూడా మా మీద పెడుతున్నారు. మేము చదువు చెప్పుకునే పరిస్థితి ఏమీ లేదు. ఈ పాఠశాలను కూడా వర్గీకరించి నిర్వీర్యం చేశారు. మరి అలాగనే భాషా పండితులు, తెలుగు భాషా పండితులు ఒక సుమారు 40-45 మందిని ఎలిమెంట్ స్కూల్లో ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ చేయడం సరైనది కాదు. వాళ్ళని యూపీ స్కూల్లో కానీ హై స్కూల్ కానీ వేయాలి. కనీసం యూపీ స్కూల్లో కూడా వేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అలానే డిఏ బకాయిలు 4 ఉండిపోయాయి, ప్రకటించాలి. అసలు 2019 నుంచి కూడా డిఏ బకాయిలు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం చెల్లించలేదు, పిఎస్సి బకాయిలు చెల్లించలేదు. 11th period ఇచ్చిన గత ప్రభుత్వం హెచ్ఆర్ఏ తగ్గించింది, అలాగే ఫిట్మెంట్ తగ్గించింది. అది ఒక రివర్స్ పిఆర్సీ, దాన్ని కూడా సరిచేయాలి. మరి అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆర్థికంగా ఇబ్బంది లేని ప్రభుత్వానికి ఉపాధ్యాయుల ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో నిర్లిప్తంగా వ్యవహరించడం సరైనది కాదు. అలాగే విద్యారంగం శాస్త్రీయ పద్ధతిలో జరగలేదు. విద్యారంగాన్ని ప్రైవేటు పరం చేయడానికి చూస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ వ్యతిరేకిస్తుంది. ఈ ఉద్యమాన్ని మనం కొనసాగిస్తూ జిల్లా కలెక్టర్ కార్యం ముందు, అలా విజయవాడ ముందు కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి తీవ్రతరం చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం.